ఓం శ్రీ గురుభ్యో నమః. ఘనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాజనీవతి ధీనామవిత్రేవతోః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య మనోవాంఛలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రుడు, రవి, అదేవిధంగా చంద్రుడు, బుధుడు ప్రవేశించడం, దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ 10వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది. ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి? కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు. అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచార జరుగుతుంది. ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదన్నా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా, దాన్ని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలి, ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి, ఏ దేవతామూర్తిని మనం ఈ 25వ తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి, మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు, అందలి రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు, ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీని పరిష్కారాలు ఏమిటి, తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా, భార్యాభర్తల మధ్య కీచులాటలు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం. ఈ 10వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 25వ తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువుడు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది. ఈ ద్వాదశ రాశుల్లో వారికి కూడా 5 రాసుల వారికి అద్భుతంగా ఈ 25 వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు. ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి, ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం. అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ నెల నవంబర్ 10వ తారీఖు నుంచి 25 వరకు కూడా శుక్రగ్రహము తులారాశిలో ప్రవేశించడం, అందులోనూ శుక్రుడితో రవి ఉండడం, 17వ తారీఖు తర్వాత నుంచి కూడా 21 వరకు శుక్రుడితో చంద్రుడు ఉండడం, 21వ తారీఖు నుంచి 25 వరకు శుక్రుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం పరిశీలన చేద్దాము. కుంభరాశి వారికి ఈ నెల అంటే 10వ తారీఖు నుంచి 25 వరకు కూడా మంచి అవకాశంగా చెప్పచ్చు. ఎవరైతే మిమ్మల్ని శత్రువుగా చూశారో వాళ్ళు మీకు మిత్రులు అవ్వడం, ఎక్కడైతే మీరు ధనపరంగా నష్టపోయారో అక్కడ మీరు మళ్ళా తిరిగి ధనం రావడం, ఆర్థికంగా అప్పులు అనేటువంటివి 88% పూర్తి చేసేసి ప్రశాంత వాతావరణానికి మీరు ప్రణాళిక వేసుకోవడం, ఆ ప్రణాళిక ప్రకారంగా మీరు అనుకున్న పనులు అవ్వడం అనేటువంటిది కుంభరాశి వారికి ఈ నెల 10వ తారీఖు నుంచి 25 వరకు జరుగుతుంది. పైగా ఎక్కడి నుంచి అయితే మనం అప్పు తెచ్చుకున్నామో ఆ అప్పు తీర్చేసేయడానికి సెకండ్ ఇన్కమ్ కానీ లేదా అనూహ్యమైనటువంటి ధనం రావడం జరుగుతుంది. కుంభరాశి వారికి 17వ తారీఖు వరకు కూడా, 10వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 17వ తారీఖు వరకు కూడా ఆనందదాయకంగా ఉండడం, విలువైన వస్తువు ఇంతకు ముందు మీరు బ్యాంకులో ఏవైతే పెట్టారో దాన్ని విడిపించేసుకోవడానికి మార్గాలు కనబడడం, ఆ మార్గాల్లో మీకు మళ్ళా తిరిగి ధనం రావడం అద్భుతంగా కలిసి వచ్చేటువంటి విషయంగా మనం చెప్పచ్చు. ఇక 17వ తారీఖు నుంచి 21 వరకు కూడా శుక్రుల్లో చంద్రుడు కలిసి ఉండడం వల్ల మీ ఆలోచన ధోరణి అనేది ఉన్నతంగా ఉండడం, ప్రతి దాన్ని కూడా అంటే ఈ టైమింగ్లో ఎవరన్నా వచ్చి స్లీపింగ్ పార్ట్నర్గా పెడతాము లేదా మనం వ్యాపారం ప్రారంభం చేద్దామంటే దాని గురించి మీరు ఇచ్చేటువంటి విశ్లేషణ కానీ దాని యొక్క ఆలోచన విధానం కానీ అద్భుతంగా ఉంటుంది. మీ ఆలోచన ధోరణి అనేటువంటిది విభిన్నంగా కనబడుతుంది. ఇంతకు ముందు మీకు లేనటువంటి కొత్త కొత్త ఆలోచనల్ని మీరు ఆచరణలో పెట్టడం, దానివల్ల సక్సెస్ అవ్వడం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. శుక్రుడిలో బుధుడు అనేటువంటిది 19వ తారీఖు నుంచి 25 వరకు కూడా శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం ఉండడం వల్ల ఆరోగ్యం విషయంలో కొన్ని చికాకులు ఏర్పడుతుంటాయి. మైగ్రేన్ రావడం కానీ, లేకపోతే అస్తమాను తలకాయ నొప్పి రావడము, లేదా ఈ భాగం దగ్గర నుంచి చిన్న మెదడు వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగి అస్తమాను తల ఇబ్బందిగా ఉంది, తలపోటు వచ్చేటట్టుంది, నాకేదో అవుతున్నట్టుంది, కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి అనేటువంటి మాట వింటుంటారు. కానీ దానికి తగ్గట్టుగా ఏవో ఒక టాబ్లెట్లు వేసుకుని ఈ 25 వరకు కూడా కాలాన్ని గడిపేస్తారు. డాక్టర్ గారి సలహాలు అస్సలు తీసుకోరు. అలాగని చెప్పి ఇంటి చిట్కాలు పాటిస్తారా అంటే అది కూడా లేదు. ఇవన్నీ చిన్న చిన్న మార్గాలే, అవే పోతాయిలే అని మిమ్మల్ని మీరు సర్దుకునేటువంటి వ్యవస్థ తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య శ్రద్ధ చూపించరు. కాబట్టి కుంభరాశి వారు అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సమయం కాబట్టి కాస్త జాగ్రత్త కూడా వహించండి. ఆరోగ్యం కూడా ప్రధానమే, అది విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏదైతే నిర్లక్ష్యం చేస్తున్నారో ఆరోగ్య సమస్య, అది రాను రాను రోజుల్లో ఇబ్బందిదాయకం పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త వహించడం చాలా మంచిది. 10వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు రవిలో శుక్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల మీ యొక్క చేతిలో మీ నుంచి డబ్బులు తీసుకున్న వాళ్ళు అభివృద్ధి చెందుతారు. మీరు ఎవరి దగ్గర నుంచి డబ్బు తీసుకున్నా మీరు దేని కొరకు తీసుకున్నారో ఆ దాని పర్పస్సే ఉపయోగిస్తారు. పైగా ధనపరంగా కాస్త నిలబడేటువంటి అవకాశం కుంభరాశి వారికి ఈ నెలలో జరుగుతోంది. కుంభరాశి వారు విభిన్నమైనటువంటి మీ యొక్క ఆలోచనలు కానీ మీ స్థితిగతులు కానీ మార్చుకోవడానికి ప్రతి నిత్యము కూడా దేవీ ఖడ్గమాల చదవడం, లేదా తెల్లటి పుష్పాలతో మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం మీ గోత్రనామాలతో ఉదయము సాయంత్రం వేళ తెల్లటి పుష్పాలతో అర్చన చేయించుకోండి. అద్భుతంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది.